విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పగా, ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడెను. దేవుణ్ణి ఆమె మహింపరిచింది. చాలు. రాత్రి నేను ఈ సభకు రావాల్సింది, కానీ రాత్రి కరీంనగర్లో ఉన్నాను. ఇక అక్కడి నుంచి ప్రయాణం చేస్తూ ఎలాగైనా ఈ రాత్రి ఈ సభకు రావాలని ఆశించాను. కారణం అంటే దైవజనులు సువార్తరాజు గారు, ఎప్పతా ప్రార్థనా మందిరం అధ్యక్షులు, మంచి ప్రార్థనా పరులు, ఆత్మీయులు, నా అల్లుడు గారు మంచి ఆత్మీయుడు. నాకున్న కొంతమంది శిష్యుల్లో ఒక ముఖ్యమైన శిష్యుడు మరి సువార్తరాజు గారు. గురువుని మేము శిష్యుడిగా ఈ గుడివాడ పట్టణంలో దేవుడు ఆయన వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. చాలా నిందల్లో, అవమానాల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో, ఎన్నో బాధల్లో నుంచి ఆయన మోకాళ్ళ కన్నీళ్ళ ప్రార్థనలో నుంచి అద్భుతమైన పరిచర్య ఇక్కడ చేస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం దైవజనులు పరిశుద్ధరాజు అయ్య గారిని, మోవయ్య గారిని పిలవడం నాకు చాలా సంతోషం వేసింది. ఇప్పుడు నేను ప్రస్తుతం వచ్చింది కూడా అయ్యగారిని చూడటానికి, అయ్యగారు వాక్యం అంటే వచ్చాను. మంచి దైవజనుడు, అలాంటి గొప్ప దైవజనుడు మన మధ్యకు రావడం చాలా సంతోషం. వారి ద్వారా వాక్యం విందాం. సరే, కొద్ది నిమిషాలు నాకు టైం ఇచ్చారు కాబట్టి, వచ్చాను కాబట్టి, నాకు టైం ఇచ్చారు కాబట్టి వెనకున్న అయ్యగారు చదువుతున్న పాటలు పాడమని, మరి పాటలు పాడే టైం నాకు లేదు కనుక మీరు అందరి కోరిక ప్రకారంగా నేను ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య చాలామంది పిల్ల గ్యాంగ్ ఎక్కువైపోయారు. ఎటు వెళ్ళినా ఏ ప్రాంతం వెళ్ళినా కోయి కోయి అనే మాట మాట్లాడుతున్నారు. కనుక ఏదైనప్పటికీ దేవుని యొక్క మహాకృపను బట్టి యేసయ్య చేసిన మహాకృప ఇది. రెండు మాటలు చెప్పి ప్రభు చిత్తమైతే ఒక్క ఐదు నిమిషాలు, అయ్యగారు ఇచ్చింది పది నిమిషాలు, ఐదు నిమిషాలు వాక్యం చెప్పి ఐదు నిమిషాలు ఒక పాట ద్వారా ప్రభువుని స్తుతించుకుందాం, అది ఆరాధన చేసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ పాత్రలో ఉన్నటువంటి ఆమె ఎంత మాత్రము నడుము నిలబడలేక పూర్తిగా వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలబడలేకపోయింది. చక్కని భర్త, చక్కని కుటుంబము, చక్కని బాధ్యత కలిగిన ఆమె నడుముంగిపోయింది. నడుముంగిపోవడానికి కారణం ఆమె జీవితం వంగిపోయింది. పద్దెనిమిది సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు ఏకదాటిగా వంగిపోయింది. ఆమె బ్రతికొంగిపోయింది. ఈ రాత్రికాల సమయంలో మీరు ఏ రీతిగా వంగి సంవత్సరాలు కష్టాల్లో కన్నీళ్ళలో వంగిపోయి ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు. మనుషులైతే కృంగదీస్తారు, కృంగే వాళ్ళని ఇంకా కృంగదీస్తూనే ఉంటారు. కానీ దేవుడైతే ఆమెను చూశాడు. సమాజ మందిరం ఇలాంటి మీటింగ్కి ఆమె వచ్చింది. నడి వంగిపోయినప్పటికీ నన్ను ఎగతాళి చేస్తారు, ఏలాకోళం చేస్తారు అని ఏమి ఆలోచించుకోకుండా ఆ మందిరానికి వచ్చింది. యేసయ్య వచ్చాడు, ఆమెను చూశాడు, ఆమె బాధ చూశాడు, ఆమె కష్టం చూశాడు, ఆమె కన్నీరు చూశాడు. చూసి వెంటనే ఆమెతో మాట్లాడమ్మా రమ్మని పిలిచి ఆమెను చేతులుంచి ప్రార్థన చేయగానే చక్కగా నిలబడింది. ఈ రాత్రి ఈ సభకు వచ్చిన అందరూ ఏ రీతిగా అన్ని రంగాల్లో కృంగిపోయి ఉన్నాము, కృంగిన మనందరినీ దేవుడు చక్కగా నిలబెట్టునుగాక. నిలబెట్టే సభ ఈ సభ అవునుగాక. ఒక్కసారి ఒక్క మాట చూద్దాం. నూట నలభై ఐదో కీర్తనలో ఒక మంచి శ్రేష్టమైన మాట ఉంది చూడండి. నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగు వచ్చిన చదవండి. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడు. ఏ రీతిగా కృంగిపోయి ఉన్నావో, ఏ రీతిగా పడిపోయి ఉన్నావో, పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని లేవనెత్తి ఉద్ధరించగలిగిన దమ్మున్న దేవుడు మన యేసయ్య. ఒకప్పుడు నేను అనేక రకాలుగా పడిపోయి ఉన్నప్పుడు దేవుడు నన్ను లేపాడు, మిమ్మల్ని లేపుతాడు. లేపే శక్తిమంతుడైన ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరిని, దైవ సేవకులైనా విశ్వాసులైనా, ఈరోజే కొత్తగా ఈ స ఈ సభకు వచ్చిన వారైనా, కృంగిపోయినా పడిపోయినా మిమ్మల్ని లేపటానికి ఈ సభలో దేవుడు ఏర్పాటు చేశాడు. మీ జీవితంలో గొప్ప కార్యములు యేసయ్య జరిగించునుగాక. సరే, ఈ సమయంలో అందరూ లేచి నిలబడండి. నేను నా జీవితంలో రాసిన ఎనభై తొమ్మిదిలో రాసిన పాటను పాడి ప్రభుని మహింపరుస్తాను. అందరూ లేచి నిలబడండి. ప్రభు చిత్తమైతే యేసయ్య దయ ఉంటే రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ నాకు చాలా నచ్చింది. మళ్ళీ అయ్యగారు దయ ఉంటే ఇదే గ్రౌండ్లో ఈ దీనుడి ద్వారా త్వరలో దేవుడు సభలో జరిగించునుగాక. నేను ఇక్కడికి రాగానే వెంటనే ఆలోచన ఎందుకు కలిగింది కలిగింది అదంతా మా సువార్త పెడతాను, ఆయనే చూసుకుంటాడు. డబ్బులు నాయలే, కంగారు పడపాకు. అందరూ కళ్ళు మూసుకోండి, రెండు చేతులు జోడించండి, ప్రభుకు దండం పెట్టండి. ఈ మైనర్ ఈ మైనర్ సాగి పట్టుకోండి.
చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా. ప్రభువా కాచితివి ఇంత కాలం, కాచితివి ఇంత కాలం.
Hello, praise the Lord. Pastor గారు, పాస్టర్ గారు ఎవరైనా ఉంటే యా దైవజనులు రెవరెండ్ నేలపాటి శామ్యుల్ గారు ఒకరు స్టేజ్ మీద రండి. పాస్టర్ గారు రండి, కొంచెం ఫ్రీగా ఉంటుంది, రండి.
కోరి వలచావు నా బ్రతుకు మలచావయ్యా, మరణ ఛాయలు అన్నిటినీ విరిచావయ్యా. కోరి వలచావు నా బ్రతుకు మలచావయ్యా, మరణ ఛాయ నన్ను తలచావులే మరి పిలిచావులే యేసయ్యా, నన్ను తలచావులే మరి పిలిచావులే, అరచేతుల్లో నన్ను చెక్కుకున్నా, అరచేతుల్లో నన్ను చెక్కుకున్నావులే ప్రభువా.
హల్లెలూయా. వచ్చే చప్పలు కొడదాం, పాడదాం.
కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం.
దయచేసి జనాభా అందరూ కుర్చీలన్నీ ఇటు మూలలో ఉన్నాయి. వాలంటీర్స్ గమనించి కుర్చీలు ఇటు మూలలో ఉన్నాయి, అటు పంపించండి వచ్చే వాళ్ళని. అక్కడే కూర్చుంటున్నారు స్టార్టింగ్లోనే. వాలంటీర్స్ గమనించి ఎదురు పంపించండి వచ్చేవారిని. చర్చి పక్కన కుర్చీలు ఉన్నాయి మనకి, చర్చి దగ్గర మాకు లెఫ్ట్లో.
బాధలు బాపితివి నీవేనయ్యా, కన్నీరు తుడిచితివి నీవేనయ్యా. నా బాధలు బాపితివి నీవేనయ్యా, కన్నీరు తుడిచితివి నీవేనయ్యా. నన్ను దీవించితివి, నన్ను పో ప్రైజ్లా నన్ను దీవించితివి, నన్ను పోషించితివి, నీ కౌగిల్లో నన్ను పెంచుతున్నావులే, నీ కౌగిల్లో నన్ను పెంచుతున్నావులే ప్రభువా. కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా. రెండు చేతులు పైకెత్తండి ఒకసారి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగానే జీవింతునయ్యా ప్రభువా. ఆ కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం కాలం కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, చావైన బ్రతుకైనా, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగానే జీవింతునయ్యా ప్రభువా. కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం.
మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఎంత నమ్మదగని దేవుడు నువ్వు, ఆశ్చర్యకరుడు నాయన. ప్రభువా, నువ్వు వెళ్ళిన ప్రతి మీటింగులకు వచ్చిన ప్రతి రోగిని, ప్రతి బలహీనలను, పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని లేవనెత్తి ఉద్ధరించి ఆదరించిన దేవుడు నాయన. ప్రభు, ఒకప్పుడు మేమందరం పడిపోయి ఉండగా, కృంగిపోయి ఉండగా లేవనెత్తి దేవుని తండ్రి, మహాదేవుడు నాయన. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఏ విషయంలో, ఏ అప్పుల్లో, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో, ఏ నిందల్లో, ఏ అవమానాల్లో, ఏ భయంకర శోధనలో, ఏ సాతానిక కబంధ హస్తాల్లో కృంగిపోయి ఉన్నారు, పడిపోయి ఉన్నారు, లేవనెత్తే శక్తిమంతుడైన యేసయ్య, ఈ రాత్రి నీ పరిశుద్ధాత్మ వాతావరణంలో నీ బలమైన కార్యము జరుగునుగాక నాయన. లేవనెత్తండి ప్రభు, నీ స్తోత్రాలు. ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవునుగాక. అంధకార దురాత్మ శక్తులు, పంచభూత పిశాచ శక్తులు యేసు అగ్నిలో కాలిపోనుగాక. ఏ అప్పులతో ఏ బాధ వచ్చారో అప్పులతో ఉన్నవారందరూ యేసు నామంలో ఈ రెండు వేల ఇరవై దాటక ముందే, ఈ సంవత్సరం దాటక ముందే యేసు నామంలో అప్పులన్నీ తొలగిపోవునుగాక.
స్తోత్రం.
మొండికేస్తున్న భయంకరమైన రోగాలన్నీ తొలగిపోవునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ప్రతి విధమైన శాపము తొలగిపోవునుగాక. యేసు నామములో నీ కార్యం జరిగించు నాయన. మీ సేవకుడు పరిశుద్ధరాజయ్య గారి ద్వారా అద్భుతమైన వాక్యము చేత మమ్మల్ని అందరినీ బలపరచు నాయన. వచ్చిన సేవకులను, విశ్వాసులను, ఈరోజు వచ్చిన కొత్త వారిని నువ్వు యేసు నామములో ప్రభువా రక్షించి సంఘములో స్థిరపరచు నాయన. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎంతో కాలంగా కన్నీరు కార్చి ప్రార్థించి ఈ సభలను ఏర్పాటు చేసిన నీ సేవకుడు సువార్తరాజయ్య గారిని, అమ్మగారిని, సంఘాన్ని యేసు నామములో ఈ సభకు, ఈ ప్రభా ఈ పరిసరకు సహకరించిన ప్రతి ఒక్కరిని యేసు నామములో దీవించి ఎంతైతే ఈ సభలకు సహకరించారో అంతకంటే వేరెట్లు వాళ్ళకి దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం.
ప్రభు చిత్తమైతే, దేవుని చిత్తమై, అందరు కూర్చోండి. ప్రభు చిత్తమైతే, యేసే దయ ఉంటే ఒక టైము దేవుడు నాకు ఇచ్చినప్పుడు ఇదే గ్రౌండ్లో ఒక మూడు రోజులు ఒక అద్భుతమైన సేవకుల ద్వారా ఇక్కడ సభలు జరగబోతాయి. ప్రార్థన చేయండి. అప్పుడు అన్ని విషయాలు, అన్ని పాటలు పాడి మీకు వినిపిస్తాను. మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. అయ్యగారు వచ్చి కార్యక్రమం జరిగిస్తారు.
దేవునికి స్తోత్రం.